నమస్కారం, రత్నాంజలి కార్యక్రమానికి స్వాగతం. గత 35 సంవత్సరాలుగా జ్యోతిష్య శాస్త్రం, రత్నశాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్యాలయాన్ని స్థాపించి కాలక్రమేణా దాన్ని 6 జేవిఆర్గా మార్చి లక్షలాది మంది ప్రజానీకానికి జ్యోతిష్య శాస్త్రం, రత్నశాస్త్రం మీద అవగాహన కల్పిస్తూ వస్తున్నారు మన జమలాపురం లక్ష్మీ గణపతిరావు గారు. అయితే లక్ష్మీ గణపతిరావు గారు ఆస్ట్రాలజిస్ట్, న్యూమరాలజిస్ట్ అండ్ జెమాలజిస్ట్ కూడా. మరి ఈరోజు వారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా 6 జేవిఆర్ భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి 6 జేవిఆర్లో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే 6 జేవిఆర్కి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ 6 జేవిఆర్ జమలాపురం వారి రత్నాంజలి, Kakatiya colony, road number 7B, LB Nagar, Hyderabad. Phone number 9705257180.
Sir, ఇంతకు ముందు మీరు వీడియోలో చెప్పినట్టు ఆయుర్వేద శాస్త్రం స్నానాలకు సంబంధించి కొన్ని నియమాలు పెట్టింది అని చెప్పేసి అంటున్నారు కదా. సో ఏంటి సార్, ఆయుర్వేదం శాస్త్రం స్నానం చేసే విధానంలో ఎలాంటి నియమ నిబంధనలు పెట్టింది, ఒకసారి వివరించండి.
ఓ తప్పకుండా. అయితే మనం ఈ ఆయుర్వేదిక్ శాస్త్రం వాళ్ళు అంటే వీళ్ళు ఆయుర్వేదంలో స్నానాలు ఎక్కువగా చేసేటప్పుడు వాళ్ళు ఏం చెప్తుంటారంటే, మొట్టమొదటి విషయం ఏంటంటే వేడి నీళ్లు నిషిద్ధం. వేడి నీళ్ళ స్నానం అస్సలు చేయకూడదు, ఇది చాలా పరమ నీచం అని చెప్పి చెప్తుంటారు. తర్వాత మరి మంచి స్నానం ఏంటంటే చన్నీటి స్నానం, ఇది శుభం. చల్లటి నీళ్ళతోనే చేయాలి. పొద్దున చేసినా, మధ్యాహ్నం చేసినా, రాత్రి చేసినా, అంటే ఆయుర్వేద శాస్త్రం చెప్తుంది నీళ్ళలో వేడి నీళ్ళతో చేయకూడదు. చాలామంది ఇప్పుడు వేడి నీళ్ళతోనే చేస్తున్నారు. చన్నీటి ఏది చేయకూడదో అవే రివర్స్ చేస్తున్నాం మనం. అయితే చన్నీటి స్నానం కూడా ఎప్పుడు 24 ఎప్పుడు వీలు దొరికినా చన్నీటితోనే స్నానం చేయమని శాస్త్రం చెప్తుంది. వేడి నీళ్ళతో చేయకూడదు అంటుంది. కొన్ని రోగాల వాళ్ళు, కొంచెం శారీరక దృఢత్వం లేని వాళ్ళు, మానసిక దృఢత్వం లేని వాళ్ళు చన్నీటి స్నానం చేయలేకపోతే సెకండ్ ఆప్షన్ ఏమి ఇచ్చిందంటే గోరువెచ్చని నీటితో స్నానం చేయొచ్చు. గోరు వెచ్చని స్నానం ఇది సామాన్యం. శుభ ఫలితమేమో చన్నీటి స్నానం, గోరువెచ్చనిదేమో తప్పదు అనుకున్నప్పుడు చేయండి అని అంటుంది. కానీ వేడి నీళ్ళతో మాత్రం మీరు ఎప్పుడు చేసినా కూడా శుద్ధ దండగా అంటుంది శాస్త్రం. అంటే అలా చేయకూడదు అనేది ఒకటి ఆయుర్వేదిక శాస్త్రం చెప్తుంటుంది.
ఇది ఒకటైతే పద్ధతి. ఇదే ఆయుర్వేదిక శాస్త్రం ఎలా చెప్తుందంటే, అసలు స్నానం ఎలా చేస్తే బాగుంటుంది అనేది చెప్పేటప్పుడు చాలా గమ్మత్తు అంటే విషయం ఏంటంటే, చల్లటి నీళ్ళతో నువ్వు స్నానం చేస్తే ఎలా చేయాలి, చన్నీటి స్నానం చేయాలి. అంటే ఆయుర్వేదిక శాస్త్రం ఏం చెప్తుంది, చన్నీటి స్నానం చేసేటప్పుడు ప్రతి ఒక్కరు బాత్రూంలోకి వెళ్ళి స్నానం చేయాలి అంటే ఫస్ట్ హెడ్ నుంచి, అంటే హెడ్ మించి లెగ్స్కి రావాలట స్నానం. పైన నెత్తి మీద పోసుకోవాలి, తర్వాత బాడీకి పోసుకోవాలి, తర్వాత కడుపుకు పోసుకోవాలి, తర్వాత కిందికి, అలా చన్నీటి స్నానం ఈ విధంగా చేయమని. అప్పుడే ఈ చన్నీటి స్నాన ఫలితం కూడా దక్కుతుంది అని శాస్త్రం చెప్పింది. గోరువెచ్చటి స్నానం చేయాలంటే ఎలా చేయాలి? ఓకే, తప్పదనుకుని వేడి నీళ్ళు చేయకూడదు. ఒకరు అది కూడా చేయాలంటే ఎలా చేయాలి అంటే దీన్ని ఏం చేయాలంటే రివర్స్లో రమ్మంది. అంటే లెగ్స్ నుంచి హెడ్కి వెళ్ళాలి.
ఓకే.
అంటే ముందు కాళ్ళ మీద, తర్వాత తొడల మీద, అలా పైకి రావాలి. ఏది? ఈ గోరువెచ్చడిది కాళ్ళ నుంచి లెగ్స్ నుంచి హెడ్కి.
గోరువెచ్చటి నీరు
చన్నీటి స్నానం, శుభప్రదమైన స్నానం ఎట్లా చేయాలట?
పైనుండి కిందకి,
కిందికి చేయాలి. ఇది చేసేటువంటి విధానం అని చెప్పి చెప్పారు. ఇకపోతే ఈ స్నానాలు అంటే ఏ స్నానం అంటే ఆయుర్వేదిక్లో ఎలా చెప్పారంటే, అంటే ఇలా చన్నీటి స్నానం చేయాలి, చాలా మంచిది. వేడినీళ్ళు అస్సలు చేయకూడదు. గోరువెచ్చడిది కొంచెం చేస్తే పర్లేదు, ఇక తప్పదనుకున్నప్పుడు మన శరీరం అనుకూలించట్లేదు చలికి అనుకున్నప్పుడు చేసుకోవాలి. కానీ చేసే విధానం ఏంటంటే గోరువెచ్చడి చేసినా వేడి చేసినా కాళ్ళ నుంచి తలకి రావాలి, చన్నీటి అయితే తల నుంచి కాళ్ళకి రావాలని కిందికి చెప్పుకుంటూ వచ్చారు. అయితే ఈ స్నానం కూడా ఏంటంటే ఇక్కడ ఏమని చెప్తానంటే భోజనం తరువాత స్నానం మంచిది కాదు.
అంటే ఉదయమైనా సాయంత్రం అయినా సార్?
పొద్దున స్నానం చేసినా తిన్నాక స్నానం చేయకూడదు. చాలామంది బ్రేక్ఫాస్ట్ అయిపోయాక అప్పుడు స్నానం చేసేవాళ్ళు ఉంటుంటారు. అంటే ఏది ముట్టుకోకుండా, అంటే తినకుండా స్నానం చేయాలి. పొద్దునైనా సరే రాత్రి అయినా సరే ఎప్పుడు చేసినా సరే భోజనం తర్వాత మాత్రం చేయకూడదు.
సాయంత్రం అయినా.
కొన్ని అనివార్య కారణాల వల్ల, లేకపోతే పేషెంట్ అయ్యో తొందర కోలుకోలేకో స్నానానికి కూడా ఎనర్జీ రాకో కొంచెం బాధపడే వాళ్ళు ఉన్నట్లయితే, ఒకవేళ ఇన్ కేస్ భోజనం తర్వాత చేయాల్సిన పరిస్థితి వస్తే 1.5 hour time ఇవ్వాలట.
ఓకే, గంటన్నర.
భోజనం చేశాక కరెక్ట్ గంట, 7 గంటలు చేస్తే 8:30 చేయాలి, 6 గంటలు చేస్తే 7:30 చేయాలి. 1.5 అవర్కి ముందు మాత్రం పొరపాటున కూడా చేయకూడదు. జీర్ణశక్తి మొత్తం నశించిపోయి, అర్థమైందా లేదా? సో మనం చన్నీటి స్నానం చేస్తుంటే స్నానాలు చేస్తుంటున్నాం కదా, మనం ఏదైనా ఆహారం తినగానే లోపల అగ్ని ఉత్పత్తి అవుతుందట. మనం ఏ ఆహారం తినా అగ్ని ఉత్పత్తి అయి అగ్నిగుండంలో వేస్తే అది మౌల్ట్ అయిపోయి రకరకాలుగా కరిగిపోయి ఎక్కడ ఎక్కడ వెళ్ళాల్సిన వెళ్తాయి. నువ్వు స్నానం చేయడం వల్ల చర్మరంధ్రాల ద్వారా ఆ పేగుల్లో వెళ్ళి ఆ నీళ్ళని చల్లార్చిన వాళ్ళు అవడం వల్ల ఏమవుతుంది? గ్యాస్ట్రిక్ ట్రబుల్స్, అల్సర్స్, అపెండిసైటిస్, అడ్డమైన రోగాలు వస్తాయట. ఇది సైంటిఫిక్గా ప్రూవ్ అయింది కాబట్టి ఆయుర్వేదిక్ వాళ్ళు ఇంత కరెక్ట్ చెప్పారు. తిన్న తర్వాత గంటన్నర లేదా తిన్న తర్వాత గంటన్నర కానీ చేయాలి, అప్పటికి ఎక్కడొక్కడ సెట్ అయిపోతాయట. లేదా ఆర్ ముందు గంటన్నర, ముందు గంటన్నర అంటే ముందు అంటే స్నానం చేసేసాక గంటన్నరకి అన్నం తినాలి. ఓకే,
స్నానం చేసిన వెంటనే కూడా భోజనం చేయకూడదు.
చేయకూడదు. స్నానం చేశాక గంటన్నర తర్వాతన్నా తినాలి. లేదా స్నానం చేయడానికి ముందు, అంటే చేసిన తర్వాత, ఇప్పుడు స్నానం చేయాలి అంటే స్నానం చేసి వచ్చావు బాత్రూమ్ నుంచి, ఒక గంటన్నర ఆగి తిను. లేదు ముందు తినేసావు నీరసంతో తట్టుకోలేక ఒక గంటన్నర ఆగు, దేనికో దానికి ఆగాలి అక్కడ. అంటే 1.5 hour gap ముందు కానీ వెనక్కి కానీ అని చెప్పి చెప్పడం గల కారణం ఇది. ఇలాంటి చేస్తే బాగుంటుందని చెప్పారు. అయితే స్నానం అనే దానికి ఎట్లా ఇచ్చారంటే వీళ్ళు పద్ధతి, ప్రతి స్నానానికి అంటే పరిపూర్ణమైన స్నానం, మంచి స్నానం చేయాలంటే విత్ ఆయిల్ స్నానం మంచిది, శుభం. అంటే ఏదైనా నువ్వుల నూనె కానీ, పల్లీ నూనె కానీ, ఆవగింజల నూనె కానీ, ఈ నూనెతో ముందు ఏం చేయాలి, ఒక చిటికెడు తీసుకుని దేహం మొత్తం నెత్తి మించి అరికాళ్ళ వరకు నూనెని అప్లై చేసుకోమన్నారు ఆయుర్వేద శాస్త్రంలో. నూనె అప్లై చేసుకుని ఒక్క నిమిషం పాటు ఒక కొంచెం ఎండగాలి వేడిగాలి వచ్చేట్టుగా కొంచెం ఆగి అప్పుడు వెళ్ళి స్నానం శుభ్రంగా సబ్మిట్ చేసేసుకోవచ్చు. చేసుకుంటే అది చాలా మంచి శుభప్రదమైనటువంటిది ఆయిల్ పెట్టుకుని. ఇది ఒకప్పుడు ఊర్లలో చేసేవారు. స్నానానికి వెళ్ళాలి అంటే ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే చేతులకి కాళ్ళకి ముఖానికి నూనె రాసుకుని పసుపు రాసుకుని ఆడవాళ్ళు వెళ్ళేవారు.
అవును.
నూనె రాసుకుని నలుగు పిండి పెట్టుకుని మగవాళ్ళు వెళ్ళేవారు. జనరల్గా ఒళ్ళంతా నలుచుకుని చేసి బాడీ ఫిట్ అయిపోయి వెళ్ళి వచ్చేసేవారు. అది పూర్వం చేసింది పరిపూర్ణమైనటువంటి ఆయుర్వేద శాస్త్రం వాళ్ళు ప్రిస్క్రైబ్ చేసినట్టుగా పూర్వకాలం చేసేవాళ్ళు. వాళ్ళు చేసేది చాదస్తంతో ఇదంతా పూర్వకాలం పద్ధతులు చాదస్తం పద్ధతులు కాదు, అది పర్ఫెక్ట్ ఆయుర్వేదిక శాస్త్రం ప్రకారం చేశారు. ఇప్పుడు అవేవి చేయట్లేము మనం. ఇప్పుడు స్పెషల్గా ఆయిల్ బాత్ ఆ బాత్ అని చెప్పి మనం మసాజ్ సెంటర్స్కి వెళ్ళి లక్షలు ఖర్చు పెట్టి చేయించుకొస్తున్నాం తప్ప, కానీ యాక్చువల్గా చేయాల్సిన ప్రాసెస్ అంతా అబ్బా అక్కడ ఏదో పెద్ద మసాజ్ సెంటర్ పెట్టారట, ముందు ఆయిల్ మసాజ్ చేసి తర్వాత స్నానం చేస్తారు, అవన్నీ అక్కడెక్కడో చేయడం కాదురా నాయనా.
అవును.
ఇవన్నీ మన ఊర్లలో పల్లెటూరులో చేస్తున్నారు, స్నానాలు చేసే వెళ్ళేవారు. వీళ్ళు చెప్తేనేమో మీకు అసహ్యం ఫ్రీగా చెప్తే. మరి ఇంట్లోకి వెళ్తున్నావు నాన్న, వెళ్ళేటప్పుడు ఇక నూనె పావు తీసుకుని వెళ్ళు బాత్రూంలో కంటే ఇప్పుడు ఏ అమ్మాయి వెళ్తుంది, ఏపా అవతల బాగుంటున్నారు వెళ్తున్నారు, ఓ షాంపూ పొట్లం పట్టుకుని వెళ్తుంది, బాడీలు పట్టుకుని వెళ్తుంది. కానీ వీటిలో అసలు యాక్చువల్ ఆయిల్ రాసుకుని అప్పుడు పోయి స్నానం చేసి రావడం, ఇది విత్ ఆయిల్ స్నానం. ఆ ఆయిల్లో కూడా ఏమని చెప్పారు, ఫస్ట్ ప్రిఫరెన్స్ మాత్రం ఆవ నూనె. సో అది చాలా అసలు ఆవ నూనె అనేది చాలా అంటే విపరీతమైనటువంటి మంచి మెడిసిన్ అనమాట ఆవు నూనె. కానీ ఒకవేళ ఆవు నూనె కాకపోతే నువ్వుల నూనె, ఇది కూడా దొరకకపోతే కనీసం పల్లీ నూనె ముందు దేహానికి అప్లై చేసుకున్నాకే స్నానం చేస్తే అది సరి అయిన పద్ధతి. అంటే సరి అయిన స్నానం అంటే ఏంటి, స్నానం అంటే ఏదో మనం చేసేసి వచ్చేసామంటే కాదు కదా, సరైన స్నానం అంటే ఇలాగ చేస్తే చాలా బాగా బ్రహ్మాండంగా జరుగుతుంది అని చెప్పి, అంటే ఆయిల్స్ అంటే ఈ విధంగా చేస్తే వాళ్ళకి చాలా గొప్పటి ఆరోగ్యంతో పాటు, ఎప్పుడైతే ఆరోగ్యం మహాభాగ్యం, అంటే ఎప్పుడైతే మనిషి యాక్టివ్గా ఉంటాడో, సార్ మీరు విజయ పరంపరలో సాధించాలంటే లక్కీ స్టోన్ పెట్టుకోండి, లక్కీ కలర్స్ పెట్టుకోండి, ఎలాగో ఇలాగ మంచి తరమైన స్నానం చేసి కూడా జీవితంలో ముందుకు వెళ్ళండి. ఎందుకంటే మీ ఆలోచనలు మారుతాయి, మీ బాడీ కరెక్ట్ క్రమ పద్ధతిలో డైజెషన్ అవుతుంది, క్రమ పద్ధతిలో ఆలోచించగలుగుతారు. బా మిస్టేక్ చేసినాను ఇలాంటి మాటలు రావు, అంతే కదా. ఆరోగ్యం మహాభాగ్యం. ఇప్పుడు మనం యాక్చువల్గా ఒక చొక్కా కొందాను ఒక బట్టల షాప్కి వెళ్తాం, మన దగ్గర 10,000 రూపాయలు ఉంటాయి. అది ఎంత కాస్ట్లీదైనా సరే నాకు నచ్చిన చొక్కా దొరికితే కొనుక్కుంటాను, షాప్కి వెళ్తాం. ఆ షాపు ఓనరు చన్నీటి స్నానం చేయని వాడు, ఆయిల్ బాత్ చెయ్యని వాడు, లేకపోతే ఏదైనా రోగంతో బాధపడుతున్న వాడు ఉంటాడు. వాడు కౌంటర్లో కూర్చుంటాడు. సేల్స్ గర్ల్స్ ఉంటారు ఇక్కడి నుంచి అక్కడ దాకా. వీడి పని ఉంది, వీడికి సేల్స్ గర్ల్స్ చూపిస్తారు కదా, వీడి కౌంటర్లో డబ్బులు వేసుకోవాలి కదా ఓనరు.
అవును.
వీడు వెళ్తాడు. వెళ్ళిన తర్వాత అమ్మాయిల దగ్గరికి వెళ్ళి, అమ్మ నాకు ఆ షర్ట్ చూపి ఈ షర్ట్ చూపి అంటే వీడు ఊరుకోకుండా, ఇంతకీ ఏం కావాలంటే రాదా, ఏం కావాలంటే అంటే సార్ ఇట్లా ఈ డిజైన్ షర్ట్ కావాలంటే సార్ అంటే ఎంతలో కావాలి, ఇది ఎందుకు ఎంతలో కావాలి ఎందుకు, నేను కాదమ్మా ఏ 3,000 4,000 పర్లేదు అంటుంటే ఇదంటే ఇలాంటి నాకు నచ్చిన షర్ట్ వస్తే రేటు కదా అంటే అది లేదమ్మా, ఆ డిజైన్ లేదు మా దగ్గర ఉంటుంది. వీడికి చికాకు, ఇరిటేషన్. వీడి ముఖానికి ఇవన్నీ తీసి చూపిస్తే మళ్ళీ ఆ పిల్లలన్నీ మడతపెట్టి పెడితే మడతలంతా అయిపోతే వీడు కొంటాడో కొండో అంటే ఎంత నికృష్టంగా ఆలోచించాడు. ఆలోచించే చూపించే అమ్మాయిని కూడా వీడు చూడనీయకుండా ఈడే కౌంటర్ మీద కూర్చుని లేదు లేదు ఆ మోడల్ లేదు నాకు లేదు బిజావ్ వీడు ఫోన్లో మాట్లాడుతుంటాడు. ఎంత కోపం వస్తుంటుంది. కోపం వచ్చి సరే పక్కదానికి వెళ్ళి ఆవేశంలో మనం ఏం చేస్తామంటే అక్కడ లేకపోయినా ఏదో ఒకటి కొనుక్కుని వెళ్ళిపోతుంటాం. కానీ వీడి దగ్గర ఉన్నా మనం కొనుక్కోబుద్ది కాదు, ఎందుకంటే వాడు మాట్లాడే తీరు. అదే కనుక కొంతమంది ఏం చేస్తారు తెలుసా, షాప్లో వాడు ఆరోగ్యవంతుడు ఉంటాడు, చన్నీటి స్నానం చేసిన వాడు, ఆయిల్ బాత్ చేసిన వాడు, రోగం లేనివాడు ఉంటాడు కౌంటర్లో. అప్పుడు మనం వెళ్తాం, మనకి షాపు పెద్దది ఉంటుంది, మంచి క్వాలిటీ ఉంటుంది, కానీ మనకి నచ్చిన డిజైన్ ఉంటుంది అక్కడ. ఇంత పెద్ద షాప్ పెట్టాడు కానీ అమ్మ మనకి నచ్చిన డిజైన్ లేదు కదా అనగానే వాడు సార్ కమాన్ సార్ ఏం కావాలి చెప్పండి. కాదు సార్ అది ఓకే, మీకు కావాల్సింది తీసుకోండి, కానీ అది ఇంకా ఓల్డ్ అయిపోయింది సార్ అది మోడలు, ఇప్పుడు ఇంకా లేటెస్ట్లో ఉన్నారు మీరు, ఇంకా ఎక్కడ లెవెల్ ఉన్నారు ఆ డిజైన్ అడుగుతున్నారు అని వాడి దగ్గర ఉన్న 100 బయటపడేస్తుంటాడు. మనం ఏమనుకుంటా అంటే నాకు నచ్చింది లేదో వద్దురా, ఏ వద్దు వద్దమ్మా అక్కడే చూపి మీరు చూడండి సార్, ఇప్పుడు మీరు కొనకండి చూడండి అని చెప్పి తీస్తుంటాడు. తీస్తుంటే ఆడి శ్రమని చూసి మనం కరిగిపోయి ఏం చేస్తాం సార్, షర్టు కొనుక్కోవడానికి వెళ్ళేవాడు అయితే ఓ పని చేయి, ఇది వద్దులే కానీ అమ్మా నాకు ఆ బనీన్ రెండు బనీన్లు లేకపోతే ఖర్చీఫ్ ఒకటని అంటే ఒకటన్నా కొని వాడికి 10-20 ఇచ్చి వచ్చేస్తాం. అబ్బా బాబా అమ్మ నీ షర్టు కొందామని పోయి బనీని కొనుక్కొని వచ్చాను దుప్పటిగా షాప్లో, ఎందుకంటే వాడు పెట్టే మొహమాటానికి ఇబ్బంది పడ్డాను అంటే వాడు ఆరోగ్యం సక్సెస్ అయింది అక్కడ.
అవును.
అందుకే ఆరోగ్యం మహాభాగ్యం అని ఎందుకనంటే హెల్దీగాడు ఎదుటి వాళ్ళని సమ్మోహితుల్ని చేయగలిగే పేషెన్స్తో ఓపికతో మాట్లాడి ఇచ్చేస్తాడు. అంటే బాడీ అంత హెల్దీగా ఉండాలి, యాక్టివ్గా ఉండాలి, మన జాతకం అదృష్టం కలిసి రావాలంటే అంతే కదా. ఎదుటిని కన్విన్స్ చేయేంత ఎనర్జెటిక్గా ఉండాలి, వారు నమ్మించగలిగేంత బాగా అది ఉండాలంటే గుడ్ హెల్త్, గుడ్ స్నానం, స్నానం చాలా మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. సో కాబట్టి చెప్తారు ఇలా ఆయిల్ బాత్ చేసుకుని వెళ్తే వాళ్ళు చాలా హెల్దీగా ఉంటారు. ఒకవేళ రోజు చేసుకోలేని వాళ్ళు కనీసం మనం ఎదుటి వాళ్ళకి సెకండ్ ఇస్తాం మాట్లాడుతుంటాం కదా, కనీసం ఫేస్ కన్నా హ్యాండ్స్ కన్నా సరే ఆయిల్ కొంచెం రాసుకుని స్నానం చేస్తే వాళ్ళకి శుభప్రదం అని చెప్పి ఆయుర్వేద శాస్త్రం చెబుతుంది. అయితే ఇక్కడ ఇంకొకటి చెప్పింది ఇదే ఆయుర్వేద శాస్త్రం ఇంకోటి ఏం చెప్తుందంటే, ఎవరైతే వన్ టైం స్నానం చేస్తారో ఇది శుభం.
ఓకే.
పొద్దున్నే చక్కగా స్నానం చేసి ఇంట్లోంచి వెళ్ళిపోతే శుభం. కంపల్సరీ నువ్వు డస్ట్లో తిరిగి వచ్చావు, అలసిపోయి వచ్చావు, చికాగ్గా ఉంది, బా సెకండ్ టైం చేస్తాను అంటే రెండోసారి స్నానం చేస్తే అంటే సెకండ్ టైం స్నానం సామాన్య ఫలితం. పొరపాటున అతి చాదస్తంగా మూడోసారి స్నానం చేస్తే అంటే రోగం, థర్డ్ వన్ రోగం వస్తుందంట. బాడీకి ఒక టైంలోనే ఆ రంధ్రాల నుంచి క్లీనింగ్ చేసుకోవాలి. మళ్ళీ దాన్ని 24 అవర్స్ తర్వాత కానీ రంధ్రాలు ఫిల్ అయ్యి బయటికి రావు. నువ్వు ఈ లోపలే స్నానం చేసేసి వాటర్ లోపల పొచ్చి చొచ్చుకుంటావు. దాంతోపాటు ఏమవుతుందంటే వాటర్ చర్మరంధ్రాల ద్వారా కొంచెం సబ్బో గిబ్బో నువ్వు వాడి లోపల పోతుంటుంది. సో లోపల నుంచి స్వెట్ బయటికి రాదు. నీకు అర్థమైందా లేదా? సో ఎక్స్పోజ్ బయటికి వెళ్ళిపోవాల్సింది వెళ్ళదు. ఇప్పుడు దాన్ని దబాయించి పెట్టేస్తుంటే చర్మ వ్యాధులు వచ్చేటువంటి అవకాశాలు అతి చాదస్తం మీద ఎక్కువ చేస్తే ఆ ఎనర్జీ ఆ లేయర్స్లోంచి చర్మ వ్యాధులు, క్రిములు, ఎలర్జీలు వచ్చేటువంటి అవకాశాలు తెలుసో తెలియక ఎక్కువ వస్తుంటాయి. అంటే చూసా ఎంత గొప్పగా చెప్పింది.
అవును
స్నానం అంటే మనం అంత ఈజీగా తీసేస్తాం కానీ స్నానానికి ఎంత డెఫినేషన్స్ ఇచ్చుకుంటూ వచ్చారు కదా.
అవును అవును సార్.
అంటే ఇట్లా చేస్తే ఏ విధంగా ఉంటుంది, వన్ టైం ఎలా ఉంటుంది లేదు. తర్వాత ఇంకొకటి ఏం చెప్తారంటే, చాలామంది ఇదివరకు రోజుల్లో మనం ఒక 10 మంది స్నానం చేశారు అంటే 10 మెంబర్స్ స్నానం చేస్తే అందులో 9 or 10, 10కి 10 లేదా 9 మంది ఏం చేసేవారు, పిండి రుద్దుకునేవారు శరీరానికి. పిండి నలుగు అంటారు.
అవును, నలుగు పిండి.
ఆ మురికిని తీసేసి చక్కగా ఫ్రెష్గా వేడివేడి నీళ్ళతో స్నానం చేసి, గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేసి హాయిగా అంటే నలుగు పిండి పెట్టిన తర్వాత నూనె పెట్టి తీసేసేవారు ఆయిల్.
అవును అవును.
ఆ తర్వాత చక్కగా స్నానం చేసేవారు. ఎంత ఆయుర్వేదిక్ మెడిసిన్, ఆరోగ్యంగా ఉండేవారు. 14 మందిని 15 మందిని కనేవారు. అటు మంచి సంతానం కూడా పుష్టిగా ఉండేది అప్పట్లో కదా. అది అలా వాడే రోజులు. రాను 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 అది వాడటలేదు. వాడకుండా ఇవన్నీ ఎక్కడ నలుగు పిండిలు గిలుగు పిండిలు అంతా ఖరాబ్, టైల్స్ పాడైపోతాయి, చిచి చిచి ఇవన్నీ తీసుకోకూడదు, అది తీసుకోకూడదు, పిచ్చి పిచ్చి షాంపూలని పెట్టుకుని వాడుకుంటున్నారు, అయిపోయింది. ఇప్పుడు శాస్త్రం అంటే ఏం చెప్తున్నారంటే, ఇప్పుడు ఆరోగ్యవంతమైన జీవితం కావాలి, సంతానం బాగా కలగాలి అంటే నలుగు పిండితో స్నానం చేస్తే చాలా మంచిది. కనీసం వారంలో 3 రోజులన్నా లేకపోతే 2 రోజులన్నా కనీసం అథవా పరిస్థితికి వచ్చి వారానికి ఒక్కసారైనా నలుగు పిండి స్నానం చేస్తే పండంటి పిల్లలు పుడతారు, చర్మ వ్యాధులు కంట్రోల్కి వస్తాయి. నలుగు పిండి స్నానం వీక్లీ వన్స్ అయినా చేయాలి, ఆరోగ్యవంతం జీవితాన్ని గడుపుతారని ఈ ఆయుర్వేదిక శాస్త్రం అనేది చాలా చక్కగా చెప్తున్నారు. ఒకవేళ ఇన్ కేస్ సార్ నాకు ఆ ఒక్క పూట ఒక్క రోజు కూడా మీకు దండం పెడతాను సార్, ఈ నలుగు పిండిలు స్నానాలు చేయలేను నేను, స్నానం అంటే సరే ఏదో మీరు అన్నారు కదా చన్నీటి స్నానం చెప్పినా గోరువెచ్చడి దాన్ని చేస్తా, కానీ కనీసం ఏదంటే దానికి అప్పుడు ఏమన్నాడంటే పీచుతో కనీసం రుద్దుకోండి అని. పీచుతో అంటే స్క్రబ్ అంటుంటారు కదా, స్క్రబ్ స్నానం చేయండి అని.
అవును.
వెళ్ళేటప్పుడు షాంపులు గింపులు తీసుకెళ్ళి చక్కగా ఒక మెత్తటి స్క్రబ్ దొరుకుతుంటుంది. స్నానం చేసి సబ్బు పెట్టుకున్నాక చేత్తో సబ్బులు రుద్దుకుని, చేత్తో సబ్బు ఒళ్ళంతా పెట్టుకుని చేత్తో రుద్దుకునే కంటే నువ్వు చేత్తో ఇల్లు అనుకుని సబ్బు ఒళ్ళంతా రుద్దుకున్న తర్వాత ఆ స్క్రబ్ తీసుకుని మొత్తం రుద్దుకోండి అని. ఆ స్క్రబ్ వల్ల ఏమవుతుందంటే చర్మరంధ్రాలు తెరుచుకుంటాయి, మురికులంతా బయటకు వస్తాయి, గోరువెచ్చని నీళ్ళతో బయటికి వెళ్ళిపోతుంది. అది తీసేసేయాలి అంటే స్క్రబ్ అనేది చాలా ఖచ్చితంగా వాడాలి. అర్థమైందా లేదా?
అర్థమైంది సార్.
ఎంత మంచిగా చెప్పారు ఇది. సో ఇదైతే ఈజీ అవైలబుల్ కదా, చిన్న మెత్తటి స్క్రబ్లు బోల్డ్ దొరుకుతుంటాయి, చక్కగా స్నానం చేసుకోవచ్చు.
అవును,
సో స్క్రబ్ స్నానం చేస్తే పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యం వస్తుందని చెప్పి ఇది చాలా బాగా చెప్పడం జరిగింది. ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమైంది స్నానాలు ఆయుర్వేదిక శాస్త్రం వాళ్ళు ఏమంటే ఎన్ని రకాలుగా బెనిఫిట్స్ ఇస్తున్నారు, అసలు ఏంటి నిజమా స్నానానికి ఇంత విలువ ఉందా అని.
నిజంగా అవును. అంటే ఇప్పటి వరకు తెలిసింది ఒక ఎత్తు సార్, ఏదో డిఫరెంట్ డిఫరెంట్ సోప్స్ వాడేస్తున్నామా, క్లీన్ అయిపోతున్నాము, చక్కగా గ్లో వచ్చేస్తుంది, సాఫ్ట్ అయిపోతున్నాం అని అనుకుంటున్నాము. కానీ స్నానం ఎందుకు చేస్తారో ఫస్ట్ అది మనం వాడుతున్న సోప్స్ నుండి వస్తుందా, మనం చేస్తున్న విధానం నుండి అది దక్కుతుందా లేదా అనేది చూసుకోవడం చాలా ఇంపార్టెంట్.
కానీ కాదు,
కానీ నిజం చెప్పాలంటే మన శాస్త్రాలు చాలా గొప్పవి అని ఈరోజు వింటుంటే నాకు చాలా క్లియర్గా అర్థమైంది సార్.
చాలా ఎంత గొప్పగా మనిషిని చైతన్యవంతం చేయడానికి పుట్టే అది మరుగున పడేస్తున్నారు రాను రాను, అది తప్పు.
రైట్ రైట్, అవును సార్, అవును నిజంగానే సార్. అంటే మరుగున పడేస్తున్నారు, అలాంటి వాటిని మీరు తెలియజేస్తున్నారు నిజానికి, అంటే వాటి విలువ పెంచుతున్నారు మీరు, అంటే నిజంగా Thank you sir.
ఎస్, అది బాబా గారి దయ అంతే.
చక్కటి అదృష్టరత్నాన్ని ధరించి మీ జీవితాన్ని మార్చుకోవచ్చుగా అని సలహా ఇచ్చేది స్నేహితులు. కానీ అదే అదృష్టరత్నాన్ని 6JVR జమలాపురంలో మాత్రమే కొనుగోలు చేసి ధరించచ్చుగా అని సలహా ఇచ్చేది శ్రేయోభిలాషులు. స్నేహితులు చాలామందే ఉంటారు, కానీ శ్రేయోభిలాషులు మాత్రం కొద్దిమంది మాత్రమే ఉంటారు. శ్రేయోభిలాషులు ఎప్పుడూ మన శ్రేయస్సునే కోరుకుంటారు. స్వచ్ఛతకు నాణ్యతకు పేరెన్నిక గల సంస్థ 6JVR Jamalapuram వారి రత్నాంజలి. మరింకెందుకు ఆలస్యం, హైదరాబాద్ ఎల్బీ నగర్లోని 6JVR మ్యూజియంను సందర్శించి అతి తక్కువ ధరకే అదృష్ట రత్నాన్ని మీ సొంతం చేసుకోండి. మీ జీవితాలను సుఖవంతం చేసుకోండి.
అయితే మీరు ఇంతకు ముందు అన్నారు కదా సార్, కొంతమంది జిడ్డు ఫేస్ వేసుకొని లేదంటే వేడి నీటి స్నానం చేయడం, లేట్గా లేచి స్నానం చేయడం, ఇలాంటి వాటి మీద కొన్ని ఎఫెక్ట్స్ అనేవి వాళ్ళ మీద పడుతున్నాయి, అంటే కొన్ని ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నారు. కొంతమంది బ్రెయిన్ అనేది వాష్ చేయలేము, ఎందుకంటే అలవాటు పడిపోయి ఉన్నారు. సో ఇలాంటి వాళ్ళ కోసం ఏమైనా రెమెడీస్ ఉన్నాయా వాళ్ళు చేంజ్ అవ్వడానికి?
రెమెడీ అయితే దీనికి ఏంటంటే నేను చెప్పేది ఏం చెప్తుంటానంటే స్ఫటికమాలలు ఉంటాయి, నిజమైన స్ఫటిక, అది క్రిస్టల్ పూసలని చెప్పి తీసుకొచ్చుకుంటే అది కూడా వేస్ట్.
ఓకే.
ఈ పీచు పెట్టలేని వాళ్ళు, లేటుగా చేసిన వాళ్ళు, దాని ప్రభావం బాడీ మీద పడకుండా ఉండాలి, రక్తశుద్ధి చర్మ సౌందర్యం ఉండాలంటే స్ఫటికమాల. ఆ స్ఫటికాన్ని మనం నిజమైన స్ఫటికాన్ని ఇలా పట్టుకుంటే మన బాడీ టెంపరేచర్కి కొద్ది నిమిషం తర్వాత మన చేయి చల్లగా అవుతుంది.
చల్లగా అవుతుంది కదా అని ఇప్పుడు షాప్లో స్ఫటికం తీసుకుని ఇలా పెట్టిన పోయి చల్లగా కావాలంటే కాదు, అంటే బాడీలో తెలిసిపోతుంది. ఇప్పుడు మన సెకండ్ ఇచ్చినట్టు కొంచెం వేడి వెచ్చతనం ఉంటుంది చేతిలో. అలా కాకుండా కొంచెం ఇలా ఒక నిమిషం పట్టుకుని అవునా అని మనం మాట్లాడుతుంటే మన చేయి చల్లబడుతుంది అనుకో, అంటే తెలుస్తుందా తేడా?
అవును అవును.
అలాంటి తేడా తెలుస్తుంది అనమాట. సో అది స్ఫటికమాల వేసుకుని రోజు గోరువెచ్చటి నీళ్ళతో స్నానం చేస్తే కనీసం అది చర్మానికి 24 తగులుతూ ఉండడం వల్ల, ఆ వాటర్ కొంచెం బాడీకి తగులుతూ ఉండడం వల్ల కొంచెం ఆ గ్లో రావడం కానీ లేకపోతే ఆరోగ్యవంతంగా జీవితం గడపడం కానీ జరుగుతుంది.
ఓకే సార్, నిజంగా అంటే ఇప్పటి వరకు మాకు తెలిసింది ఏంటి అంటే కనుక జాతకాల వల్ల, పుట్టుమచ్చల వల్ల, ఇంకేదో ఇంకేదో రీజన్స్కి రెమెడీస్ ఉంటాయని నాకు తెలుసు.
ఓకే,
కానీ స్నానం చేసే విధానంలో తేడాలు ఉన్నప్పుడు దానికి ఎలాంటి రెమెడీ ఉంటుంది అనేది కూడా మాకు ఈరోజు చాలా చక్కగా తెలియజేసింది sir.
<laughs> సరే, సంతోషం.
Right, thank you so much sir, చాలా చక్కటి విషయం తెలియజేశారు. సో చూసారు కదండి, నాకు తెలిసి ఎవరైతే లేట్గా అంటే ఇప్పుడు మనం మన లైఫ్ స్టైల్ అనేది చాలా చేంజ్ అయిపోయింది. సో ఈ సిచ్యువేషన్లో మనం చాలా మంది 7 తర్వాతే స్నానం చేసే వాళ్ళు ఉంటారు, అండ్ చాలా వేడి వేడి వాటర్తో చేసేటోళ్ళు ఉంటారు. అండ్ మెడికల్ పరంగా కూడా మనకు చెప్తూ ఉన్నారు, అంటే ఆయుర్వేదం శాస్త్రం ఎప్పుడో చెప్పింది వేడి వేడి నీళ్ళతో స్నానం చేయకూడదని, ఇప్పుడు మెడికల్ చెప్తుంది. సో అలా చేసే వాళ్ళు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారో, ఆ ప్రాబ్లమ్స్కి ఎలాంటి రెమెడీ ఉన్నది అని చెప్పేసి సార్ చాలా క్లియర్గా చెప్పారు. సో ఈ వీడియో మీ అందరికీ చాలా ఉపయోగపడుతుంది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అయితే చాలామంది అడుగుతున్నారు వీడియోస్ కింద కామెంట్స్ రూపంలో, అలానే ఛానల్కి కూడా కాల్ చేసి అడుగుతుంది ఏంటంటే డైమండ్స్ కొనే విషయంలో అలానే నవరత్నాల్ని కొనే విషయంలో మేము కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాము. సో మాకు ఒక్కసారి వాటిని ఎట్లా ఐడెంటిఫై చేయాలి, ఇది ఒరిజినల్ అని చెప్పేసి కొన్ని డౌట్స్ ఉన్నాయి అంటున్నారు. సో మీ విజ్ఞప్తి మేరకు రాబో వీడియోలో మీకోసం ఒక వీడియో చేయబోతున్నాము. అదేంటంటే ల్యాబ్లో పూర్వం ఎలాంటి ల్యాబ్స్ లేనప్పుడు, ఎలాంటి టెక్నాలజీ లేనప్పుడు ఎట్లా డైమండ్స్ని వాటిని ఇది ఒరిజినల్ అని చెప్పేసి గుర్తించేవారు. అట్లనే టెక్నాలజీ వచ్చాక దేన్ని యూజ్ చేసుకొని ఏ విధంగా తేడాన్ని తెలుసుకుంటున్నాం అనేది క్లియర్గా ల్యాబ్లో వీడియో షూట్ చేసి అనేది మీకు అందించడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ రాబోయే వీడియో అదే. సో ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఒక్కసారి మీరు ఆ వీడియో చూస్తే క్లారిటీ ఉంటుంది. అండ్ ఒక్కసారి ఎవరైనా 6JVR వారిని కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటే కనుక హైదరాబాద్ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు నేరుగా వచ్చి సార్ని కాంటాక్ట్ అవ్వచ్చు. లేదు మేము లాంగ్లో ఉన్నాం రాలేము అనుకున్న వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా వీరు కనిపిస్తున్నారు. అయితే స్క్రీన్ మీద కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కానీ మెయిల్ ఐడికి కానీ ఈ రెండింటి ద్వారా మీరు 6JVR వారిని కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు ఏదైనా సమస్య ఉంటే దానికి సంబంధించిన సొల్యూషన్ని పొందవచ్చు. Thank you.